ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మొదటిసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. నెల రోజుల క్రితమే స్త్రీల వక్షోజాలను పట్టుకోవడం, ప్యాంట్ నాడాలు విప్పడం వంటివి చేస్తే అత్యాచారం యత్నం కిందకి రాదంటూ అలహాబాద్ హైకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇది పెద్ద దుమారమే రేపాయి. ఇప్పుడు ఇదే కోర్టు మళ్ళీ ఎలాంటి వివాదానికి తెరలేపింది. ఒక రేప్ కేసులో తప్పంతా బాధితురాలిదంటూ కామెంట్ చేసింది. దాంతోపాటు నిందితుడికి బెయిల్ కూడా మంజూరు చేసింది. అసలు ఆ కేసు ఏంటంటే 2024లో ఢిల్లీలో యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి ఒక విద్యార్థిని ఆమె ఫ్రెండ్స్తో కలిసి హౌజ్ ఖాస్ బార్కు వెళ్ళింది. అక్కడ బాగా తాగి ఫుల్ ఎంజాయ్ చేసింది. అక్కడే ఆ అమ్మాయికి ఓ వ్యక్తి పరిచయం కూడా అయ్యాడు. తెల్లవారుజామున 3 గంటల వరకు వారంతా బార్లోనే ఉన్నారు. చివరిలో ఆ అమ్మాయికి వాంతి వస్తున్నట్లు అనిపించింది. అప్పటికే ఆమెకు బాగా మత్తెక్కింది. దాంతో తనకు సాయం చేయమని సదరు వ్యక్తిని కోరింది. దాంతో అతను ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ వెళ్ళాక తనను అసభ్యంగా తాకాడని, అత్యాచారానికి పాల్పడ్డాడని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు అయితే చేసింది. అంతా ఆ అమ్మాయి వలనే. కేసు నిందితుడు తనకు బెయిల్ కావాలంటూ అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించాడు. దీనిపైన విచారణ జరిపిన కోర్టుపై వ్యాఖ్యలు చేసింది. అంతకుముందు నిందితుడు ఆ అమ్మాయి పరిచయం అయిందని, ఇద్దరూ కలిసి బంధువుల ఇంటికి వెళ్ళామని, అక్కడ ఇద్దరు కలిసి ఇష్టపూర్వకంగానే కలిసామని చెప్పాడు. తాను అత్యాచారం చేయలేదని చెప్పాడు. ఇరువురు వాదనలు విన్న జస్టిస్ సంజయ్ కుమార్ సింగ్ ధర్మాసనం బాధితురాలే తప్పుపట్టింది. ఆ అమ్మాయి చెప్పింది నిజమే అయినా సంఘటన జరగడానికి బాధితురాలు ఆమె అంటూ కామెంట్ చేసింది. అంతలా తాగడం వల్లనే ఇక్కడ సమస్య వచ్చిందని, తనంటే తానే సమస్యను ఆహ్వానించింది. ఇక బాధితురాలి హైమన్ పొరకు డ్యామేజీ జరిగిన అది కూడా లైంగిక దాడి వల్ల జరిగిందని వైద్యులు ధృవీకరించలేకపోయారని, బాధితురాలు చిన్న పిల్ల కాదని, పీజీ చదువుతున్న అమ్మాయి అని, ఆమె చర్యలపైన ఆమెకు పూర్తిగా అవగాహన ఉంటుందని తీర్పు చెప్పారు. నిందితుడిపైన అంతకుముందు ఎలాంటి కేసులు లేవు కాబట్టి అతను చెప్పింది అబద్ధమని చెప్పలేమని ధర్మాసనం అయితే అంది. అందుకే అతనికి బెయిల్ మంజూరు చేస్తున్నట్లు కూడా చెప్పుకొచ్చింది.